నేను సినిమాలు చేసేదే మీరు థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేయాలని. అలాంటి థియేటర్లు ఇంత మిస్హ్యాప్ అయితే ఎంత బాధపడతాను నేను. Yeah, sorry. Anyways, what I wanted to say, okay, ఒక నిమిషం. What I wanted to say is it's a very unfortunate accident. And also genuinely I'm a believer in, అంటే బయటే కాదు, generally me as a person, ఇలాంటిది ఒకటి జరిగినప్పుడు ఏదో మీడియా కోసం, ఇంకోళ్ళ కోసం, ఇంకోళ్ళ కోసం నేను సుకుమార్ గారు చాలాసార్లు మాట్లాడుకున్నాం. డార్లింగ్ మనం ఏం చేయొచ్చు, నేను ఒక మంచి అమౌంట్, పెద్ద అమౌంట్, నువ్వు ఒక అమౌంట్, మైత్రి నుంచి ఒక అమౌంట్ తీసుకుని మనం ఒక ఫిక్స్డ్ డిపాజిట్ ఆ అబ్బాయికి ప్లాన్ చేద్దాం. ఊరికే మనం ఏదో చేతులు తుడిచేసుకున్నాం అలా కాకుండా, మిగతాలో కాకుండా మనం జెన్యున్గా ఏమైనా చేద్దాం డార్లింగ్, ఆ అబ్బాయికి ఏమైనా ఫిజియోథెరపిస్ట్ పెట్టిద్దాం, ఇలా చేద్దాం అలా చేద్దాం, ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాం. అంత మాట్లాడుకున్న తర్వాత నేను కేరింగ్గా లేను సార్, ఎలా ఉంటాను sir? I have the same age kid, I have the same age kid. నా కిడ్కి ఎలా అయిందంటే నేను అలాగే ఫీల్ అవుతాను కదా. Am I not a father? నాకు ఉండదా? ఇన్ని క్యారెక్టర్ ఇంత అసాసినేట్ చేసినప్పుడు it's publicly humiliating. నాకు చాలా బాధగా ఉంది. నేను ఇంత చేసినా కూడా నాకు బాధగా ఉంది ఎందుకు తెలుసా? ఏమ్మా మన తెలుగు వాళ్ళు పరువు తీసిన పైన పెడదాం నేను సినిమా చేస్తుంటే మళ్ళీ మళ్ళీ లాక్కుంటున్నాం.